హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా బిలేటెడ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్ చూసే ముందు ఇదైతే సెకండ్ పార్ట్ అనమాట. సో ఫస్ట్ పార్ట్ అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. వ్లాగ్ ఏంటంటే కోటి లింగాలకి వెళ్ళాము అని చెప్పాం కదా. సో ఫస్ట్ పార్ట్ అంతా దర్శనం, టెంపుల్ అంతా కూడా చూపించాను. అండ్ తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. అండ్ బయటికి దర్శనం అయిన తర్వాత వస్తూ ఉంటే ఇలాగా షాపింగ్ అంతా ఉందండి. చాలా షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ స్నేహ అయితే బొమ్మలు బొమ్మలు అని అడుగుతూనే ఉన్నింది. బట్ వాళ్ళు తీసుకొని వస్తారు, ఊరికే వేస్ట్ చేసేసి అలా పడేస్తారండి. ఇప్పటికే చాలా ఉంది ఇంట్లో, అందుకని చెప్పి అస్సలు తీసుకోలేదు. లాస్ట్ టైం కోటిలింగాలకి వెళ్ళినప్పుడు మేము ఇక్కడ బొమ్మలు కొన్నాము. అండ్ మేము వెళ్ళింది కూడా అప్పుడు కరోనా అయిపోయిన టైంలో వెళ్ళామన్నమాట. సో చూసారా, చాలా షాపింగ్ అయితే ఉందండి. సో దేవుడి ఫొటోస్ కానీ, గాజులు, బొమ్మలు, ఇలా ఒక్కటి కాదు చాలా ఉన్నాయి. అండ్ అలాగే శివుడు ఉంటారు కదా, ఈషా ఫౌండేషన్లో ఉంటారు కదా శివుడు, అలాగా చాలా శివుడి స్టాచ్యూస్ ఉన్నాయి, రకరకాలుగా ఉందన్నమాట. అండ్ అదంతా అయిపోయిన తర్వాత బయటకి వస్తే ఇలా హార్స్ రైడ్ అయితే కనిపించింది. అండ్ 2 హార్సెస్ అయితే ఉందండి. ఇక్కడ ఇంకా వీళ్ళు హార్స్ రైడ్ ఎక్కాలి అని చెప్పారు. హృతిక, మోక్ష అయితే ఫస్ట్ ఎక్కేశారు. అండ్ వీళ్ళిద్దరూ అయితే మంచిగా వెళ్తూ ఉన్నారు. అండ్ హృతిక అస్సలు భయపడదు, మోక్ష కొంచెం భయపడింది కానీ తర్వాత ఏం లేదు. స్నేహ మాత్రం నేనెక్కుతా నేనెక్కుతా అంటూనే ఉంది, కానీ వాళ్ళ నాన్న కావాలంట. సో అందుకని చెప్పి వీళ్ళిద్దరు కూడా మంచిగా హార్స్ రైడ్ అయితే ఎక్కేశారు. ఇక్కడ స్నేహ భయపడట్లేదు, వాళ్ళ నాన్న భయపడుతున్నారు. ఎందుకంటే అది హార్స్ మూవ్ అవుతూ ఉంటే పడిపోయినట్టు ఉంటుందంట. సో వాళ్ళ నాన్న భయపడుతున్నారు కానీ అది మాత్రం అస్సలు భయపడకుండా హ్యాపీగా రైడ్ అయితే చేసేసి వచ్చేసింది. సో ఒక్క రైడ్కి అలా వెళ్ళి రావడానికి చిన్నపిల్లలకైతే ఇద్దరికి కలిపి 100 రూపీస్. అండ్ ఒక పెద్దవాళ్ళు ఒక చిన్నపిల్లలు అయితే 150 రూపీస్ ఛార్జ్ చేశారు. జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలా వెళ్ళి అలా వచ్చేసారు అంతే. బట్ ఇంకా పిల్లలకి ఏదో ఒక హ్యాపీనెస్ కావాలి కదా, సో అందుకని చెప్పి మేమైతే హార్స్ రైడ్ ఎక్కించాం. అండ్ ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ కదండి. వాళ్ళు కూడా భయం లేకుండా ధైర్యంగా ప్రతి ఒక్కటి రైడ్ చేయాలి కదా, సో మన సపోర్ట్ ఉండాలి కదా అని చెప్పి మంచిగా ఎక్కించామన్నమాట. ఎక్కేసి వచ్చేసారు. అండ్ తర్వాత ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసాం కదా, పార్కింగ్ ప్లేస్కి వెళ్తూ ఉన్నాము. వీళ్ళేమో తెలివిగా టెంపుల్ దగ్గరే పార్క్ చేశారండి. మనమేమో ఎక్కడో టెంపుల్ బ్యాక్ సైడ్ అటు వెళ్ళి పార్క్ చేసాం కదా. మనము వన్ టైం మాత్రమే వచ్చాము.
మా చెల్లి వాళ్ళైతే 3-4 టైమ్స్ వచ్చారనమాట. సో వాళ్ళకి మంచిగా తెలుసు, మాకు తెలియదు కదా. సో వాళ్ళు ఇంకా అటు చూపించేసరికి అటే వెళ్ళి పార్కింగ్ చేసేసి వచ్చేసాము. కాకపోతే మంచిగా ఫ్రీగా ఉందండి. అండ్ అప్పటికే లంచ్ టైం అయితే అయిపోయింది కదా, ఇంకా లంచ్ చేయాలి, ఆకలేసేస్తోంది. సో అందుకని చెప్పి ఇంకా లంచ్ చేయాలని ఎక్కడైనా హోటల్ ఉందేమో అని వెళ్తూ ఉన్నాము. మంచి హోటల్ అయితే కనిపించింది. అంతలోపు మా చెల్లి ప్లమ్ తెచ్చిందనమాట, ప్లమ్ ఫ్రూట్. సో హృతిక అయితే తినదంట అంత ఎక్కువ. స్నేహకి మంచిగా చాలా ఇష్టం అండి అలాంటి ఫ్రూట్స్, ఎలాంటి ఫ్రూట్స్ అయినా తినేస్తుంది. ఇక్కడ చూసారా మోక్ష వాడికి పెడుతోంది, వాడేమో నాకొద్దని తీసేసి లాగేసి తోసేస్తున్నాడు. అండ్ తర్వాత ఆలోపే ఇక్కడ హాయిగా స్లైడ్ అండ్ అలాగే ఉయ్యాల ఇవన్నీ చూసేసరికి చిన్నపిల్లలు ఏం చేస్తారండి, అటు వెళ్ళకుండా ఇటే వచ్చేస్తారు కదా. సో ఫుడ్ కూడా ఆకలి వేయకుండా వీళ్ళు ఫస్ట్ అయితే ఇక్కడికి వస్తాము, తర్వాతే ఫుడ్ తింటామని చెప్పి ఇక్కడ ఆడుతూ ఉన్నారు. అండ్ స్నేహ ఏం చేసింది తెలుసా, పైకి వెళ్ళిందా, ఇది కొంచెం హైట్ ఉంది, సో వెళ్ళలేవు స్నేహ వద్దు అని చెప్తే వినకుండా వెళ్ళింది. తర్వాత అక్కడికి వెళ్ళి నేను జారను, నన్ను ఎత్తుకోండి ఎత్తుకోండి అంటుంది. అంత హైట్ మనకు అందదు కదా. ఇంకా వాళ్ళ నాన్నని పిలిచి
వాళ్ళ నాన్నని దింపమని చెప్తే ఇంకా దింపుతూ ఉన్నారండి. ఒక్కొక్కసారి స్నేహ ఇలానే చేస్తుంది, కొంచెం భయం ఎక్కువ అనమాట. ఇంక అక్కడి నుంచి చాలాసేపు ఫోర్స్ చేసి వీళ్ళని మేమైతే రెస్టారెంట్లోకి తీసుకొని వచ్చేసాము. పిల్లల్ని ప్లే ఏరియా నుంచి ఎక్కడికి తీసుకొని రావాలన్నా కూడా చాలా కష్టం కదా. సో ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసాము. గోబీ మంచూరియా ఆర్డర్ చేసాం అండ్ అలాగే butter naan and paneer curry అయితే ఆర్డర్ చేసాము. mushroom friedrice and అలాగే సాంబార్ రైస్ కూడా ఆర్డర్ చేసామండి. అన్నీ చాలా బాగుంది. ఫుడ్ అయితే చాలా యమ్మీగా టేస్టీగా ఉంది. అండ్ సాంబార్ రైస్ అయితే ఇంకా చాలా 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 టేస్టీగా ఉందంట. నేనైతే తినలేదు కానీ మా మరిది అండ్ మా సిస్టర్ అయితే తిన్నారు, చాలా బాగుంది అని చెప్పారు. అండ్ తర్వాత మళ్ళీ తినిన తర్వాత ఇంకా ఫుల్ అరగాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ ఆడుకోవడానికి వచ్చేసారు. అండ్ ఇప్పుడైతే మళ్ళీ ఎక్కుతోంది చూసారా స్నేహ. ఇప్పుడు కూడా ఏమైనా అల్లరి చేస్తుందేమో ఆడదేమో అనుకున్నాను, కానీ వెంటనే స్లైడ్ ఎక్కి జారేసిందండి. చూసారా, అప్పుడు భయము, ఇప్పుడు ఏమైంది మరి, అంతే అనమాట. స్నేహ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. అండ్ హృతిక అయితే ఎప్పుడు ఒకేలా ఉంటుంది, ఎప్పుడు ధైర్యంగా మంచిగా ఆడుకుంటూ చాలా జోవియల్గా చాలా మంచిగా ఉంటుందన్నమాట. అందుకు చెప్పాలంటే హృతికకి నా పోలికలు ఎక్కువ వచ్చేసాయి. సో నాలాగే మాట్లాడుతూనే ఉంటుంది, నాలాగే అందరితో కలిసిపోతుంది, కొత్త పాత అంటూ ఏమీ ఉండదన్నమాట. హృతిక కూడా సేమ్ అంత పెద్దమ్మ పోలికలు వచ్చేసింది అంటూ ఉంటుంది వాళ్ళమ్మ. అండ్ నెక్స్ట్ అయితే వీళ్ళు ఇలా మంచిగా ఒక 2-3 టైమ్స్ ఆడేశారండి. 2-3 టైమ్స్ ఏంది, 10 టైమ్స్ అయినా ఆడే ఉంటారు. నేను ఇంకా వీడియో అటు తీసుకుంటానంటే వద్దు, ఇక్కడే తీయాలి ఇక్కడే తీయాలి అని చెప్పి ఇద్దరు మంచిగా స్లైడ్ అయితే ఒక 10 to 15 times అయితే ఆడుంటారండి. చెప్తూ ఉంటే కూడా వినట్లేదు, ఆడుతూనే ఉన్నారు. అండ్ ఇదైపోతే ఉయ్యాల దగ్గరికి వెళ్తారు, అక్కడ మంచిగా ఊగేసి మళ్ళీ ఇక్కడికి వస్తారనమాట. అండ్ చూసారా, అండ్ క్లైమేట్ కూడా ఆ రోజు చాలా బాగుందండి. అంటే ఎండ ఎక్కువగా లేదు, సో పిల్లలకైతే అలసిపోకుండా మంచిగా ఆడుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఎవరైనా కోటిలింగాలకి వెళ్ళినప్పుడు మీరు కూడా ఈ రెస్టారెంట్ని అయితే విజిట్ చేసేసేయండి. జస్ట్ ఒక 5 minutes డిస్టెన్స్లోనే ఉందన్నమాట. అండ్ నేను పేరు కూడా అంతగా చూడలేదండి, ఎందుకంటే చూశాను బట్ మర్చిపోయాను, చాలా డేస్ అయిపోయింది కదా. నేను వీడియో కూడా జస్ట్ ఊరికే ఇవి అండ్ రెస్టారెంట్ అలా చూపించాను, కానీ మొత్తం అయితే కవర్ చేయలేదు. సో అందుకని చెప్పి నాకు రెస్టారెంట్ నేమ్ ఏమీ గుర్తులేదు, బట్ ఓన్లీ జస్ట్ ఒక 5 to 10 minutes డిస్టెన్స్లోనే ఉంది. సో ఎవరైనా వెళ్ళినప్పుడు మంచిగా వెళ్ళండి, ఎందుకంటే పిల్లలకి ఆడుకోవడానికి ఉంది అండ్ అలాగే ఫుడ్ కూడా చాలా బాగుంది కదా. సో అంతా అయిపోయిందా, ఇంకా ఇప్పుడైతే బాయ్ బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. అండ్ హృతిక చూసారా అప్పుడే డల్ అయిపోయింది పాపం, ఎందుకంటే ఇంకా హృతిక బెంగళూరు వెళ్ళిపోతుంది, మేమైతే Tirupathi కి వెళ్ళిపోవాలి కదా, అందుకని దానికి డల్గా అయిపోయిందనమాట. ఆడుకోవడానికి ఎవ్వరు ఉండరు కదా, నేను అడుగుతూ ఉంటే లేదు అని చెప్తోంది, కానీ పాపం చాలా ఫీల్ అయిపోతుందండి. అంటే దీనికి నాలాగే, అది కూడా నాలాగే, నేను చిన్నప్పుడు ఎలా అంటే ఎవరి దగ్గరైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ రావాలంటే ఇంతే అనమాట, ఏడుస్తూ ఉంటాను. సో సేమ్ వచ్చింది హృతికాకి. అండ్ అక్కడ గుళ్ళో పూజ చేసి ఇలాగా పూలమాల ఇచ్చారు, సో అందుకని చెప్పి వీళ్ళు కార్కి వేస్తూ ఉన్నారు. అండ్ సుసుగాడు చూసారా, సుశాంత్ గాడు ఎంత బాగా అందులోకి వెళ్ళిపోయి కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడో. మా చెల్లి చెప్తా ఉంది, వాడు పెద్దయినాక గుర్తుపెట్టుకుంటాడు, నువ్వు మంచిగా వీడియో తీ అని చెప్తా ఉంది. సో స్టీరింగ్లో కరెక్ట్గా సరిపోయాడు. ఆ స్టీరింగ్కి హారన్ నొక్కితే కూడా హారన్ వస్తుందని చూస్తూ ఉన్నాడు వాడు. సో ఇప్పుడు పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు కదా, సో వీడు కూడా అంతే అనమాట. అండ్ హృతిక అయితే బ్యాక్ సైడ్ కూర్చునేసింది. దానికి పాపం మొహం అయితే చిన్నగా అయిపోయింది, ఏడుపు ఇంకా రాలేదు అంతే. చూసారా, పాపం బాయ్ కూడా చెప్పట్లేదు, చాలా ఫీల్ అవుతుందండి. అస్సలు వెళ్ళకూడదు ఎవ్వరు, దాంతోనే ఉండాలి, దాంతో ఆడుకోవాలి, మంచిగా ఉండాలి అంటుంది. సో పాపం అలా ఫీల్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, వాళ్ళక్కడ మేము ఇక్కడ, ఎప్పుడో ఒకసారి కలిసి మీట్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేయాలి అంతే కదా. చూసారా పడుకునేసింది. వీడికైతే ఎటువంటి ఫీలింగ్స్ లేదండి, చిన్నోడు కదా ఇంకా తెలీదు. కానీ వీడు హృతిక అంత కాదేమో అనిపిస్తోంది, ఎందుకంటే వీడు మంచిగా ఉండిపోతాడు, హృతికలా కాదు.
సో ఇంకైతే వాళ్ళకి మేము కూడా బాయ్ బాయ్ చెప్పేసాము. బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా వాళ్ళు అటు వెళ్తున్నారు, మేము కూడా మళ్ళీ కార్ తీసేసుకొని మేము కూడా ఇటు సైడ్ అయితే వచ్చేసాము. అండ్ ఇదైతే మనం నియర్ టు కాణిపాకం వచ్చేసామన్నమాట. నేను మధ్యలో ఎక్కడా కూడా వీడియో తీయలేదు, కొంచెం అలసిపోయాను కదా, పిల్లలు కూడా మంచిగా పడుకున్నారు కాసేపు. అండ్ తర్వాత అయితే మన ఊరి దగ్గరలోకి అయితే వచ్చేస్తూ ఉన్నాము. అండ్ హైవేలో అయితే అన్ని వెహికల్స్ వస్తూ పోతూ చూసుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ వినాయక చవితి దగ్గరలో ఉంది కదా, సో అక్కడక్కడ వినాయకుళ్ళని కూడా అప్పుడే రెడీ చేస్తూ ఉన్నారండి. అండ్ హైవేస్లో ఎవరైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ స్పీడ్గా వెళ్ళొద్దండి. మినిమం 80 స్పీడ్ మెయింటైన్ చేయండి చాలు. సో సేఫ్గా వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళాలి అనుకోకుండా సేఫ్గా వెళ్ళడానికి ట్రై చేయండి. సో మీరైతే మంచిగా మీ డెస్టినేషన్కి రీచ్ అవ్వాలంటే స్లోగా వెళ్ళాలి, ఓకేనా? అండ్ తర్వాత వీళ్ళైతే ఇలా పడుకొని ఉన్నారు. స్నేహ అటు నుంచి ఇటు పడుకొని మోక్షాన్ని కొంచెం తోసేసింది అనమాట. సో స్నేహ డామినేషన్ చాలా ఎక్కువ ఉంటుందండి వీళ్ళిద్దరిలోకి. అదే అన్నిట్లో ఫస్ట్ ఉండాలి అంటుంది. మోక్ష స్నేహ ఇద్దరితో కంపేర్ చేస్తే అదే నేనే ఫస్ట్ ఉండాలి, నేనే అన్నిట్లో ఉండాలి అంటుంది. అండ్ అట్లా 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 నైట్ అయితే అయిపోయింది. అండ్ తర్వాత ఇంకా మేము టీ తాగుదాం అనుకొని ఒక్క చోట ఆపాము. అది ఎక్కడ అంటే హెరిటేజ్ దగ్గర ఆపామన్నమాట. అండ్ హెరిటేజ్ దగ్గర ఆపితే ఇంకా వీళ్ళు ఆగుతారా? అసలు ఆగరు కదా, ఐస్ క్రీమ్ కావాలి. ఇంకా సరే అని వీళ్ళకి ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నేనేమో టీ తాగుదాం అనుకున్నాను, కానీ ఎందుకులే టీ అని చెప్పి నేను కూడా వాళ్ళలాగే ఐస్ క్రీమ్ తీసుకున్నానండి. నేనేమో కుల్ఫీ తీసుకున్నా, వాళ్ళేమో కోన్ తీసుకున్నారనుకుంటా. కోన్ తీసుకున్నారు. మా అమ్మ ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకునింది అనుకుంటా. ఐస్ క్రీమ్ కాదు సారీ, బాదం మిల్క్ తీసుకునింది. అండ్ చూసారా, వాళ్ళిద్దరూ కోన్స్, నేనేమో కుల్ఫీ, మా అమ్మేమో ఇలాగా బాదం మిల్క్ తీసుకునింది. సో టేస్ట్ చాలా బాగుంటుందండి హెరిటేజ్లో ఐస్ క్రీమ్స్ కానీ, అండ్ అలాగే మిల్క్ షేక్స్, లస్సీలు ఇవన్నీ చాలా బాగుంటాయి. అండ్ మా ఆయన పార్సల్ లస్సీలు 2 తీసుకున్నాడు. అండ్ అలాగే పాలు పెరుగు కూడా కొంచెం ఎంతో 1 రూపీ 2 రూపీస్ తక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడే తీసేసుకున్నాం. ఎలాగో మార్నింగ్కి కావాలి కదా పిల్లలకి పాలు కోసం అని చెప్పి పాలు అండ్ అలాగే పెరుగు కూడా తీసేసుకున్నాము. అండ్ మేమైతే మంచిగా తింటూ ఉన్నాము. చాలామంది వస్తూ పోతూనే ఉంటారండి ఈ దారిలో వెళ్ళే వాళ్ళందరూ కూడా. మ్యాక్సిమం ఇక్కడ ఆపేసి ఐస్ క్రీమ్స్ ఏది కావాలంటే అది తినేసి మంచిగా కాసేపు చిల్ అయ్యేసి వెళ్తూ ఉంటారనమాట. అండ్ హైవేలో అటు వెళ్ళేటప్పుడు బెంగళూరుకి వెళ్ళేటప్పుడు అటు సైడ్ ఉంది. అండ్ బెంగళూరు నుంచి Tirupathi వచ్చే వాళ్ళకి కూడా ఇటు సైడ్ ఇలా చిన్న పాయింట్ లాగా పెట్టారు. బట్ ఇక్కడైతే కాఫీ టీ అవైలబుల్గా లేదండి వీళ్ళ దగ్గర. అండ్ అటు సైడ్ ఉండే హెరిటేజ్లో అయితే కాఫీ చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఇంటికైతే వచ్చేసామా. అండ్ అప్పటికే మేము లంచ్ చేసింది 4:30 ఆ టైంకి లంచ్ చేసాం కదా, అంతగా ఆకలి లేదు. సరే అని చెప్పి వీళ్ళ కోసం పిజ్జా ఆర్డర్ పెట్టాను. సో పిజ్జా అయితే వచ్చేసింది.
నేను ఓవెన్ స్టోరీలో పిజ్జా ఆర్డర్ చేశానండి. సో అదైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని వచ్చింది. మంచిగా పిజ్జా అయితే తినేసాము. అండ్ అస్సలు ఆకలే లేదు, ఎందుకంటే లేట్గా తిన్నాం కదా. సో ఏదో ఒకటి అనేసి పిల్లలకి నేనే వెంట వెంటనే ఆర్డర్ చేసేసాను. నాకైతే ఏమైనా చేసే ఓపిక కూడా లేదండి. అంటే ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ బ్యాటర్ ఉంది, బట్ ఇడ్లీ పోసే ఓపిక కూడా లేక ఇంకా సర్లే పిజ్జా తింటారు కదా పిల్లలు అని చెప్పి పిజ్జా ఆర్డర్ చేసేసాను. వీళ్ళేమో దాన్ని ఓపెన్ చేయడానికి నానా కష్టాలు పడుతూ ఓపెన్ చేస్తున్నారు. నేనేమో ఇక్కడ వీడియో తీసుకుంటున్నా కదా, అందుకని చెప్పి నేను కామ్గా ఉన్నా, తీయని ఎంతసేపు తీస్తారో తీయని అని చెప్పి. వాళ్ళు ఏమంటే కర్ర విరగకూడదు పాము చావకూడదు అంటారే, అలాగా మెల్లగా ఓపెన్ చేస్తున్నారు ఇద్దరు, తండ్రి కూతుర్లు ఇద్దరు ఒకటేనండి, ఇద్దరు సేమ్. మోక్షానే ఫస్ట్ ఓపెన్ చేసేసింది, వాళ్ళ నాన్న ఇంకా అది తీసేసుకొని దాని దగ్గరే ఇచ్చారు ఓపెన్ చేయమని చెప్పి. ఒకటి ఏదో పిజ్జాలు, ఏ పిజ్జా ఆర్డర్ చేశానో కూడా గుర్తులేదండి. సో చాలా రోజులు అయిపోయింది కదా. సో పిజ్జాలు అయితే ఆర్డర్ చేసేసాను, మంచిగా తినేశారు. ఇంకా తిన్నాక మంచిగా పడుకొని మార్నింగ్ లేసి ఇంకా వాళ్ళ స్కూల్స్, నా రొటీన్ వర్క్స్ అన్నీ ఉంటాయి కదా. సో అంతే అనమాట. ఎలా ఉంది ఈ వ్లాగ్? వ్లాగ్ నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసేయండి. అండ్ ఇంకా నా ఛానల్లో చాలా వ్లాగ్స్ కూడా ఉన్నాయి అండ్ అలాగే రెసిపీస్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. అండ్ ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.